సాప్, బెల్లం సాప్, వంకాయ సాప్, టమాటా సాప్, తాటర సాప్ లెక్కలేస్తుంది. బేసి నిన్న నాదైంది, రేపు మా అత్తది ఉంది, లగ్గం పగ్గం పెట్టే ఉంది, చుట్టాలకంతా దావతే ఉంది. నిన్న నాదైంది, చుట్టాలకంతా దావత్ ఇస్తున్నా. వచ్చే చుట్టాల భోజనాలు పెట్టిస్తున్నా, ఇందులు చేపిస్తున్నా, తనేక లెక్కలు అవుతున్నాయి. నెయ్యితో తింటుర్రు, పాలతో చేయి కడుతుర్రు, భోజనాలకి ఎంపిక లేదు, అన్నానికి ఏం మరమరక లేదు, జర గంజికే కట్టిపెట్టింది, చుట్టాలకంతా దావత్ ఇప్పిస్తున్నా. చిల్లర బియ్యం పోపిస్తున్నా, తుమ్ల మంట పెట్టిస్తున్నా, వచ్చే చుట్టాలకు భోజనాలు పెట్టిస్తున్నా. పొవ్వాకిత్ర పౌసు, గ్యాస్ మీద తాలింపు, జమ్మ కంటలు, తుమ్మాకి డొల్లలు, తూటు పోయిన గంటెతో భోజనాలు లెక్క మీద తింటుర్రు, తక్కువ తింటలేరు. నిన్న తిన్నోళ్ళు అసలు లేవటం లేదు. అన్నానికి మరమరక లేదు, జర గంజికే కట్టిపెట్టింది, వచ్చే చుట్టాలకు దావత్ ఇస్తున్నా. బేస్ కూర కూడా మస్తు పెట్టిస్తున్నా. బందోకు ఉత్తది కాదు, అకం తప్పిన బందోకు ఉంది, జోడా రెండు దెబ్బలు వెళ్తుంది బందోక. బస్ బందోక బారి పెట్టినా, ఒక ఊర బిస్కని కొట్టినా, ఊరు మంది తినంగా 16 బండ్ల కూరే మిగిలింది. కొయ్యం కొయ్యంగా చో పక్కే తెగింది. ఇప్పుడు కోమటోళ్ళు కొట్లాడుతుర్రు, బాబనోళ్ళు పీకులాడుతుర్రు, తక్కెళ్ళు లేచుర్రు, ఊరు బట్టే లెక్కలు చేస్తుర్రు. బైస్ కూరకి ఎంపిక లేదు, అన్నానికి ఎంపిక లేదు, వచ్చే చుట్టాలకు దావత్కి ఎంపిక లేదు. బైస్ మా బంగ్లా కాడ తక్కువ లేదు. మా బంగ్లా ఉత్తది కాదు, వేడంతరాల బంగ్లా, జిలేమాను నిలబడద్దాలు పెట్టి కప్పిన బంగ్లా, నమోన్ బంగ్లా. మొన్న ఊటాగాళ్ళు చుట్టాలిస్తే పోయి నల్గొండ కిలకు చేరుతుండే బంగ్లా. జమాలు అటుగుందా, బంగ్లా ఇటుగుందా. మా బంగ్లా కాడ తక్కువ లేదు. ఎండి ఏట్లాడుతుంది, బంగారం బంకలు సాగుతుంది, విరిగి ఎండి ఉంది, పొరుగు బంగారం ఉంది. నిన్న గుమ్మడికాయ అంత బంగారం బయట పడ్డది. కుక్కొచ్చింది, మురక చూసింది. అంటూ దాకిన సొమ్ము ఇంట్లో ఉంచుకోకూడదు అనుకున్నా. కొంచెం మంచి నీళ్ళ బాయిల చేయి కడుక్కున్నా, కొంట పోయి పెద్ద బాయిలు వేసిన. ఇప్పుడు కోమటోళ్ళు మునుగుతుర్రు, బాపనోళ్ళు దోలాడుతా ఉండ్రు. మాకు దొరకపాయంటే మాకు దొరకపాయని. మా బంగ్లా కాడ తక్కువ లేదు. మా బంగ్లా ఉత్తది కాదు, నమోన్ బంగ్లా. మీరు కడతారు బంగ్లా, మేము కడతాం బంగ్లా. వానాకాలం మాటలు కూలుతాయి, గోయలు కూలుతాయి, సర్కార్కి వెళ్ళి మాట వచ్చేస్తుంది. మేము కట్టిన బంగ్లా నమోన్ బంగ్లా. బూర్ది బునాది వేసిన, ఒరిగడ్డి వాసాలు వేసిన, తుంగ మీద దూలాలు వేసిన, తాటికమ్మ నమోన్ కప్పు కప్పించిన బంగ్లా. బేస్ గాలి పెడితే గలగలంటే, ఊట గాలి వస్తే ఉట్టాడుతుంది, ఊట గాలి వస్తే బక్క బర్రె పుర్రు పోసినట్టే. మా బంగ్లా కాడ తక్కువ లేదు. మా బంగ్లా ఉత్తది కాదు, నమోన్ బంగ్లా ఉంది. మా బంగ్లా కాడ మస్తు ఉంది. ఇంటి ముంగల రాసేముంది, ఇంటి వెనక రాసేముంది. నిన్న ఎలుకలు వచ్చినాయి, ఏడు దర్వాలు తొంగేసి వచ్చినాయి. లేక తినలేక అనుకోరాదు. మా బంగ్లా కాడ తక్కువ లేదు. ఇంటి ముంగల రాసే లెక్క, ఇంటి వెనక రాసే. చుట్టాలకంతా దావతిస్తున్నా. మా బంగ్లా కాడ ఏం ఒడ్లు ఉన్నాయి అనుకున్నావు? ఈతా పేర్లు, తాటి పేర్లు, గరక సన్నలు, పులిమీసాలు, దోమ సన్నలు, చిట్టి ముత్యాలు, సీతమ్మ తల్వాలు, లందె గుసగుసలు, రామక్క పిర్రలు, చింత పువ్వుట్లు, కప్ప సార్కలు, బొల్లి ముత్తొట్లు, పాల బుడమలు, పాల సన్నలు, టెంకాయ సన్నలు, సూర్యవంకలు, చంద్రవంకలు, నీయంగౌడీలు, ఏక్ నెమ్మలు, విరిసి నెమ్మలు, రాంపిచిడీలు, రత్నాలు, ఎలకతోకలు, బట్ట సన్నలు, బంద్రబోగులు, గవిరిబోగులు, గరక సన్నలు, గంట మొలకలు, కుంకుమ పూలు మా బంగ్లా కాడ మస్తు ఉన్నాయి. ఒడ్లకేం పీకలేదు. ఏ ఒడ్లు కావాలంటే ఆ ఒడ్లు ఉన్నాయి. నమోని ఒడ్లు ఉన్నాయి. మా అత్త పెళ్లి కట్నాల కనుక సంసారం.